కైలాసగిరిలోన హిమపాత జరిలోన వెలిగేటి ఓ శంకరా, వెలిగేటి ఓ శంకరా. కైలాసగిరిలోన హిమపాత జరిలోన వెలిగేటి ఓ శంకరా, వెలిగేటి ఓ శంకరా. అచలమై చలనమై కనిపించు ఈ వేళ, వినిపించు నీ నాదం నీలకంఠేశా, ఓ నీలకంఠేశా. కైలాసగిరిలోన హిమపాత జరిలోన వెలిగేటి ఓ శంకరా, వెలిగేటి ఓ శంకరా. మేఘరూప ఈశ్వరుడా గరల కంఠ మాదేవా, మేఘరూప ఈశ్వరుడా గరల కంఠ మాదేవా. నీవు వెలిసే కొండలలో రజత పూలు పరిచామని, కనకధార కురిసేనని. నీవు వెలిసే కొండలలో రజత పూలు పరిచామని, కనకధార కురిసేనని. నమకము చమకము పూజలతో విభూతి రేఖల ధారణతో కనికరించు ఈ వేళ అర్ధనారీష దీన జన పోష. నమకము చమకము పూజలతో విభూతి రేఖల ధారణతో కనికరించు ఈ వేళ అర్ధనారీష దీన జన పోష. కైలాసగిరిలోన హిమపాత జరిలోన వెలిగేటి ఓ శంకరా, వెలిగేటి ఓ శంకరా. రాలిపోయిన తనువు రాగమాలపించనని, రాలిపోయిన తనువు రాగమాలపించనని, నీ సన్నిధి చేరుటకై నివురులాగా మిగిలానని, నీ సన్నిధి చేరుటకై నివురులాగా మిగిలానని, భ్రమలు తొలగి నిలిచానని, హృదయపు లోతుల నా ప్రాణం సంగమమాయను నీలోన, హృదయము లోతుల నా ప్రాణం సంగమమాయను నీలోన. చేరుకోని నీ చరణం భారం దిగగా నా హృదయం, చేరుకోని నీ చరణం భారం తొలగగా నా హృదయం. కైలాసగిరిలోన హిమపాత జరిలోన వెలిగేటి ఓ శంకరా, వెలిగేటి ఓ శంకరా. కైలాసగిరిలోన హిమపాత జరిలోన వెలిగేటి ఓ శంకరా, వెలిగేటి ఓ శంకరా. అచలమై చలనమై కనిపించు ఈ వేళ, వినిపించు నీ నాదం నీలకంఠేశ, ఓ నీలకంఠేశ కైలాసగిరిలోన హిమపాత జరిలోన వెలిగేటి ఓ శంకరా, వెలిగేటి ఓ శంకరా. కైలాసగిరిలోన హిమపాత జరిలోన వెలిగేటి ఓ శంకరా, వెలిగేటి ఓ శంకరా.